అయ్యో లక్ష్మి గారు రండి, లోపలికి రండి.
వదినగానే రమ్మనండి.
సరే ఏమోయ్, ఒకసారి పిల్ల బయటకు వస్తావా?
అమ్మో బయటకా, నాకు సిగ్గండి.
నీ సిగ్గు మొగ్గలయ్యా, ఒకసారి బయటికి రావే.
అబ్బా నాకు సిగ్గండి, నేను బయటికి రాను.
అది కాదే, పక్కింటి లక్ష్మి గారు వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందిట, ఏదో పిలవడానికి వచ్చినట్టున్నారు, బయటికి రా.
అబ్బా నేను రానండి, చెప్పాను కదా నాకు సిగ్గండి.
ఓసి నీ సిగ్గు సింగరమ్మ చెత్తగల, వాళ్ళు వచ్చారే, బయట ఉన్నారు, లోపలికి రానంటున్నారు, నువ్వు రా.
అబ్బా నేను రాలేనండి.
అది కాదే, బొట్టెడతారంట, రా.
బొట్టు పెట్టినా ఏం పెట్టినా నేను రానండి, అదేదో మీరు పెట్టించేసుకోండి.
ఆవిడ చేత నేను ఎలా పెట్టించుకుంటానే వెర్రి మొహమా, ఒకసారి రావే.
అబ్బా ఎన్నిసార్లు చెప్పాలండి, మీకు పెట్టకపోతే ఆ గడపకి పెట్టేసి వెళ్ళిపోమనండి.
వసే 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 నీ సిగ్గు శివడా, నువ్వుండగా గడపకి పెట్టడం ఏంటే బొట్టు, రావే బా రావే.
అబ్బా నాకు సిగ్గండి, నేను రానండి.
ఒసే ఒసే వెర్రెక్కిచ్చేస్తున్నావు నన్ను, వాళ్ళు బయట నుంచున్నారే, ఆయన కూడా వచ్చాడు, రావే. బాబా బాబు ఏమై ఆవిడ బయటే నిలబడ్డారు, లోపలికి రమ్మంటే ఆవిడ లోపలికి రాట, నువ్వే బయటికి రావాట. రా.
నేను రాను అని మీకు చెప్పాను కదా.
నాకు సిగ్గండి అంటావు, కానీ చెట్టంత మనిషి ఇంట్లో ఉండగా నేను గడపకు బొట్టు ఎలా పెడతాను అంటుంది ఆవిడ.
అయితే ఆవిడ బొట్టు ఆవిడే పెట్టేసుకోమనండి.
అది కాదే, ఓసారి వచ్చి పోవే.
అబ్బా నాకు సిగ్గండి, నేను రాను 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 రాలేను.
బా ఆవిడే కాదు, ఆవిడ కూడా వాళ్ళ ఆయన కూడా వచ్చాడు, ఆవిడ తీసుకొచ్చి రా బయటికి, ఎక్స్ట్రా చేయకు.
అబ్బో బాగానే చెప్పారు. వాళ్ళ ఆవిడొస్తేనే రానంటున్నాను, ఇంకా వాళ్ళ ఆయన కూడా అస్సలు రానండి.
అదేంటి, నేను ఆవిడని పలకరించినట్టే నువ్వు వచ్చి వాళ్ళ ఆయన పలకరించు, తప్పే ఉంది ఇందులో.
ఏమిటి రావడమే కుదరదంటుంటే పైగా బయటకు వచ్చి ఆ మగ పురుగులు పలకరించడమా? నేను రానండి.
అయ్యో అయ్యో అయ్యో, వాళ్ళిద్దరూ నన్ను తేడాగా చూస్తున్నారే. మీ ఆవిడ ఏంటండి ఏదో తేడాలా కనిపిస్తుంది, మీరేమిటండి ఏమీ చెప్పి చావట్లేదు, నేను రాను నేను రాను అంటుందని అసలు చూస్తున్నారు నన్ను. ప్లీజ్ బయటికి రావే, ఒక్కసారి మెరుపు తీగలా వచ్చిపోవే.
తేడాగాలకి తేడాగానే కనిపిస్తారండి, అందుకే నేను రానంటున్నాను.
రావే.
రానండి.
ఏ మామూలుగా చెప్తే అర్థం కదా, కొట్టి చెప్పాలా? గో, నువ్వు కనుక ఇప్పుడు రాకపోతే చెంబుండి నీళ్లు తాగి పోతా.
ఏంటి చెంబుడు నీళ్ళు తాగిపోతారా? అయితే నేను అసలు రాను. మీరు ఆ మాట అన్నాక నేను ఎందుకు రాను బయటికి? నేను అస్సలు రాను.
అబ్బా, ఏదో సరదాగా అన్నాను లేవే, రావే ఒక్కసారి వచ్చి. ఇంకో ఆవిడ ఏదో పొట్టెడుతుందట, పేరెంటానికి పిలుస్తుందట, ఒక్కసారి వచ్చిపోవే ప్లీజ్.
ఇందాక ఏదో మనసు మార్చుకుని వద్దాం అనుకున్నాను, ఇందాక మీరు అన్నారు కదా, ఇంకా నేను చచ్చినా రాను, ఎవరు చచ్చినా నేను చచ్చినా రాను.
ఇదేదో తేడా కొడుతుంది. ఇంతకీ ఏం జరిగిందే నీకు? నిన్నటి దాకా బాగానే ఉన్నావుగా.
ఆ మాటకొస్తే నిన్నటిదాకా పతివ్రత ఆ పరమేశ్వరి కూడా బాగానే ఉంది.
పతివ్రత పరమేశ్వర ఎవరిది?
అదేనండి ఆ దిక్కుమాల టీవీ డైలీ సీరియల్లో వస్తుంది ఆ పతివ్రత పరమేశ్వరి, అదేనండి.
ఏంటి ఇంతకీ డైలీ సీరియల్లో వచ్చే పతివ్రత పరమేశ్వరి గురించే నువ్వు మాట్లాడేది? అది బయటికి రానంటే నీకేమైందే? అది సీరియల్, ఇది జీవితం. వాళ్ళు వచ్చున్నారు, వాళ్ళు నీ గురించి అడుగుతున్నారు, రావే బయటికి.
ఏమోనండి, ఆ పతివ్రత పరమేశ్వరి గడప దాటి బయటకు వచ్చే వరకు నేను రానండి.
రావా?
రానండి, ఇదే నా శపథం.
ఓసి, ఇది ఏమైనా బాగుందా? అది ఏదో సీరియల్లో బతకడం కోసం యాక్ట్ చేస్తుంది, వాడు ఏం చెప్తే డైరెక్టర్ అది చేస్తుంది. నువ్వు ఇది జీవితమే, అందుకని నువ్వు అలాగే ప్రవర్తిస్తావా? ఇది ఏమైనా బాగుందా?
ఏమోనండి, మీరు ఎన్ని చెప్పినా నేను రాను రాను రాను. నాకు సిగ్గండి, నన్ను విసిగించకండి.
ఫోన్. హలో, ఎవరండి? పతివ్రత పరమేశ్వరి సీరియల్ డైరెక్టర్ పరాకుశమా? చెప్పండి. ఏంటి కొన్ని అవాంతర కారణాల వల్ల సీరియల్ రేపటి నుంచి ఆగిపోతుందా? అది చెప్దామని మీరు ఫోన్ చేశారా? ఏది? ఆహా, మా ఆవిడ నెంబర్ మీకు ఎలా తెలిసింది? సరే ఆగిపోనివ్వండి, నాకెందుకు చెప్తున్నారు? ఏమండి? ఆహా, మా ఆవిడ పతివ్రత పరమేశ్వర్ డైలీ సీరియల్కి ఆ క్యారెక్టర్కి పెద్ద ఫ్యానా? ఆహా, ఏంటి డిసప్పాయింట్ అవుతారని మీరు చెప్తున్నారా? బాగుందండి, చాలా బాగుంది. ఇంతకీ ఎందుకు అయిపోతుందండి ఆ సీరియల్? ఓహో, ఏంటి పతివ్రత పరమేశ్వరి ఎవరినో లవ్ చేసి అమెరికా చిక్కేస్తుందా? బాగుందండి, చాలా బాగుంది. అందుకని సీరియల్ ఆపేస్తున్నారా? ఆ విషయం మా ఆవిడకి చెప్పాలా? ఆహా, చాలా బాగుంది పరాంకుశం గారు, చాలా బాగుంది. ఏమోయ్ విన్నావా? విన్నావా? అదే ఆ దిక్కుమాల ఛానల్కి ఆ డైలీ సీరియల్ పతివ్రత పరమేశ్వర్ ఉంది కదా, ఆ డైలీ సీరియల్ అయిపోయిందిటే. ఆ సీరియల్లో యాక్ట్ చేసినటువంటి ఆ పరమేశ్వర్ క్యారెక్టర్ ఉంది కదా, అది ఎవరితోటో చెక్కేసిందిట. అర్థమవుతుందా? ఇంక ఈ రోజు నుంచి నువ్వు గడప దాటి బయటికి రావచ్చు. అర్థమవుతుందా?
వస్తానండి, దాందే ఉంది.
అన్నట్టు నీకు విషయం చెప్పాలి. ఇప్పుడు ఉండమ్మా బొట్టు పెడతా సీరియల్ మొదలవుతుందిట, అది కూడా డైరెక్టర్ గారు చెప్పారు. కాబట్టి నువ్వు హ్యాపీగా వచ్చి అంగో వదిన గారి చేత బొట్టు పెట్టించుకుని శుభ్రంగా పేరెంటానికి వెళ్తా. సరేనా? సరేనా?
అలాగేనండి, ఉండమ్మా బొట్టు పెడతా. అవునండి, ఎంత మంచి మాట చెప్పారు. ఉండమనండి వదిన గారిని, ఇప్పుడే వస్తా, బొట్టు పెట్టించుకుంటాను.
వదిన గారికి చెప్పాలి. నీ అమ్మ కడుపు మాట, ఎంత ఇమాజినేషనే, దిక్కుమాలిన ఇమాజినేషన్లో బతుకుతున్నారు. సీరియల్ని ఏదైనా చూసి చూడనట్టుగా చూసి వదిలేయాలి, కానీ అది జీవితానికి అన్వయించుకుంటే జీవితాలు ఇలాగే సాగిపోతాయి, ఇలాగే దిక్కుమాలిన జీవితాలు అయిపోతాయి. ఏమండి లక్ష్మి గారు, ఈవిడ వస్తుంది వస్తుంది, ఆగండి ప్లీజ్. రా.